శ్రీ గురుభ్యో నమః. హ్రీంకారాసన గర్భితాం నరశిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమాంకుశధరాం ద్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఈ సంవత్సరము చాలామంది భక్తులకు ఒక చిన్న అనుమానం, నవరాత్రులు అంటే 9 రోజులు కదా, 9 రోజులు చేసుకోవాలి కదా, 11 రోజులు ఎందుకు చేస్తున్నాము, ఇట్లా ఎంతవరకు గతంలో ఎప్పుడు చేయలేదు కదా అనేది ఒక అనుమానం. గతంలో కూడా చేశాము, ఎండకి కొంత సమయం ఎక్కువగా గడిచిపోయింది. దసరా యొక్క నిర్ణయం ఏమిటి అంటే ధర్మశాస్త్ర ప్రకారంగా హస్తాదౌ ప్రారంభం శ్రవణాంతే విసర్జయేత్. హస్తా నక్షత్రంలో మొదలుపెట్టి శ్రవణ నక్షత్రంలో పూర్ణాహుతితో కార్యక్రమం పూర్తవుతుంది. అంటే దసరా పండుగ నాడు శ్రవణ నక్షత్రమే ఉంటుంది. కానీ ఈ సంవత్సరము 11 రోజులు ఎందుకు చేస్తున్నాము అంటే ప్రతి 11 సంవత్సరాలకు ఒక్కసారి ఒక తిథి ఒక నెలలో 2 రోజులు వస్తుంది. అలాగే ఈ సంవత్సరము ఆశ్వయుజ మాసంలో చవితి తిథి 2 రోజులు వచ్చింది. కాబట్టి ఒకరోజు ముందుకు వెళ్ళి మనం 11 రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాము. కాబట్టి ఇందులో ఎటువంటి సందేహము లేదు, వేరే ఇతరత్ర అనుమానాలు కూడా లేకుండా భక్తులందరూ కూడా నవరాత్రి ఉత్సవాల్ని యథావిధిగా జరుపుకోవాలి. అలంకారాలు కూడా విద్వత్సభ నిర్వహించిన ప్రకారంగా అలంకారాలు కూడా జరుగుతున్నాయి. కార్యక్రమం నిన్ననే ప్రారంభమైంది. నిన్న ఉదయం 4 గంటలకు గణపతి పూజతో మొదలుకొని కార్యక్రమం ప్రారంభమైంది. ఇక్కడ దేవాలయంలో కూడా ప్రాతకాలం 4 గంటలకు అమ్మవారికి నిజాభిషేకము, తదుపరి చతుషష్ఠి పూజలు, పీఠార్చన, సహస్రనామ కుంకుమార్చనలు, చండీ హోమం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. సాయంకాలం మహిళల చేత లలితా సహస్రనామ పారాయణం ప్రతిరోజు కూడా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలను కూడా నిర్వహించుకుంటున్నాము. కాబట్టి దసరా పండుగ నవరాత్రి విషయాల్లో ఎటువంటి అనుమానం లేకుండా యథావిధిగా చేసుకోవాలి. ఇది 11 సంవత్సరాలకు ఒకసారి తిథి 2 రోజులుగా వస్తుంది కాబట్టి ఈ సంవత్సరం అట్లా జరిగింది. గతంలో కూడా 11 ఏళ్ళ కింద మనం చేశాము, కానీ మనకు గుర్తు ఉండలేదు. ఇప్పుడు అలా వచ్చింది కాబట్టి దాన్ని అదే విధంగా చేసుకోవాలి. ప్రతి సంవత్సరము నవరాత్రుల్లో 9 రకాలుగా మనం అమ్మవారిని అలంకరించుకొని 9 రూపాల్లో దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఒకరోజు పెరిగింది కాబట్టి అమ్మవారు కొత్తగా కాత్యాయని అమ్మవారుగా కొత్త అలంకారము, కొత్తది ఏమి కాదు, అమ్మవారు దేవి పురాణంలో కానీ సప్తశతిలో కానీ ఉన్నటువంటిది. దాన్ని ఈ సంవత్సరం ఒకరోజు ఎక్కువ వచ్చింది కాబట్టి కాత్యాయని దేవి రూపంలో అమ్మవారు ఒక అలంకారాన్ని పెంచుకోవడం జరిగింది. కాబట్టి అన్ని అలంకారాల్ని సంతృప్తిగా వీక్షించి అమ్మవారి సేవలో యథాశక్తిగా పాల్గొని అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందవలసిందిగా మనవి చేస్తూ, ఈ దేవాలయంలో ప్రతిరోజు ప్రసాద వితరణే కాకుండా అమ్మవారి అలంకారానికి తగ్గట్టుగా అమ్మవారికి నివేదన కూడా ఉంటుంది. ఒక్కొక్క అలంకారానికి ఒక్కొక్క నివేదన సబ్జెక్టులో సూచించడం జరిగింది. ఆ విధంగానే ప్రసాద వితరణ ఉంటుంది. భక్తులందరికీ కూడా మధ్యాహ్నం పూట వచ్చినటువంటి భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఎవరి శక్తానుసారంగా వాళ్ళు అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా మనవి చేస్తూ, నవరాత్రి ఉత్సవాల్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ అమ్మవారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ, ప్రజలందరికీ అమ్మవారి శుభాశీస్సులు ఉండాల్సిందిగా కోరుకుంటూ సెలవు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.